Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని వాణి బుక్ సెంటర్తో పాటు కూరగాయల మార్కెట్ గల్లీలో రామ మందిరం బాలరాముడి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పరకాల పట్టణంలోని పలు కాలనీలు కాషాయ జెండాలతో కలకలలాడాయి. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకుడు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ విజయ్ చందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికులు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ప్రతి గల్లీలో శ్రీరామ నామస్మరణతో మారుమోగిందంటూ హిందువుల యొక్క చిరకాల స్వప్నం ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఈ రోజు కన్నుల పండగగా అయోధ్య రామ మందిర ఏర్పాటు జరిగిందని, ఈ రోజుతో రామరాజ్యం ప్రారంభమైందని హర్షం వ్యక్తం చేశారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలు.
అయోధ్యలో జరుగుతున్నటువంటి ఐదు వందల సంవత్సరాల నుంచి నిరీక్షిస్తున్నట్టు మా హిందూ సమాజానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ తరుణంలో ఆ బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కోసం ఎప్పుడు జరుగుతుందా ఎప్పుడు జరుగుతుందని అందరం ఎదురు చూస్తున్నాం. అక్కడి నుంచి వచ్చినటువంటి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి పిలుపు మేరకు మా అంగడి బజార్ పరకాల నుంచి ఉన్న అంగడి బజారు అందరి వ్యాపారస్తులు అందరం కలిసి ఆ సమిష్టిగా ఒక మూడు నాలుగు రోజులు నిర్ణయం తీసుకొని బాగా ఘనంగా సీతారాముల హనుమాన్ సమేత సీతారాముల విగ్రహాలను తీసుకొచ్చి పొద్దున ఉదయం అందరం పూజ చేసుకున్నాం. అన్న అన్న ప్రసాద వితరణ కూడా అనుకున్న స్థాయిలో బాగా గ్రాండ్ గా జరిగింది. సాయంత్రం భజన కార్యక్రమం కూడా ఉంటది. దీనికి సహకరించినటువంటి మా వీధి మిత్రులే కాకుండా బయటి నుంచి కూడా, మా వీధి నుంచి కాకుండా బయటి నుంచి కూడా అందరూ వాళ్ళు మనస్ఫూర్తిగా మాకు సహకరించి చాలా విరివిగా అనుకు మేము ఊహించిన దానికంటే ఎక్కువ సహకరించిళ్ళు, అన్ని రకాలుగా తోడ్పాటు అందించిళ్ళు, ఆర్థికంగానే కాకుండా తర్వాత ఇక్కడి లోకల్లో మనం పిలిచిన ఆఫీసర్స్ అందరూ కూడా, డాక్టర్లు ఆఫీసర్లు అందరూ కూడా వచ్చి మాకు ఇక్కడ మాకు అవకాశం కల్పించారు. చాలా సంతోషం అనిపించింది. మేము ఊహించిన దానికి అందరూ కూడా ప్రజలందరి నుంచి మంచి సహకారం ఉన్నది. అందరికీ కూడా ఆ శ్రీరాముని అందరికీ ఆశీస్సులు ఉండాలని మేము వారందరికీ శుభాభినందనలు తెలుపుతున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఐదు వందల ఏండ్ల నిరీక్షణ తర్వాత ఈరోజు అయోధ్యలో బాలరాముని వారి ప్రతిష్టాపన ఏదైతే కార్యక్రమం జరిగిందో దేశం యావత్తు ఒక పండుగ వాతావరణం అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా రామమయం, జగమంతా రామమయం అన్నట్టు ఈరోజు పరకాలలో ఇక్కడ శక్తి స్థల్ ఏరియాలో మరి వ్యాపార వర్గాలంతా కలిసి ఈరోజు రాముల వారి యొక్క కళ్యాణము మరియు అన్న దానము, అన్న ప్రసాదము చేసే యొక్క కార్యక్రమంలో పాల్గొంచుకున్నటువంటి భక్తులందరికీ కూడా రాముల వారి ఆశీస్సులు ఉండాలని మా అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంచుకున్నందుకు సంతోషం. ఈరోజు యావత్ భారతదేశం రామరాజ్యం మొదలైంది. రామరాజ్యంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలన్నారు, అవినీతి లేని పాలన ఉండాలని, ఇక్కడ ఒక స్వావలంబన దిశగా మన భారతదేశం ముందుకెళ్లాలని, దాంట్లో ప్రతి ఒక్కరం కూడా భాగస్వామ్యం కావాలని ఈరోజు రాముల వారి యొక్క ప్రతిష్టాపన కన్నుల పండుగగా అయోధ్యలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీద ప్రతిష్టాపన జరిగిన విషయం ప్రజలందరితోని ఆ సంతోషాన్ని పంచుకునే కార్యక్రమంలో పరకాల పట్టణ ప్రజలు కూడా యావత్ ప్రజానికం రాజకీయ పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు ఈ రోజు ఒక పండుగ చేసుకుంటున్నారంటే అది అతిశయోక్తి కాదని తెలియజేస్తూ ఈ రోజు మరి.